ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. వాక్య భాగము: దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వెంటనే కనపరిచే విధేయతే విధేయత, ఆలస్యమైన విధేయత అవిధేయత క్రిందే లెక్క. దేవుడు మనల్ని ఒక పనికి పిలుస్తున్నప్పుడు మనతో ఒక నిబంధన చేయబోతున్నాడన్నమాట. ఆ పిలుపుకి లొంగడమే మన కర్తవ్యం. ఆ నిబంధన మేరకు మనకు రాబోయే ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇవ్వడం దేవుని వంతు. విధేయత చూపించే ఒకే ఒక పద్ధతి ఏమిటంటే అబ్రహాములాగా ఆ దినమందే విధేయత చూపించడం. చాలాసార్లు మనం చేయవలసిన పనిని వాయిదా వేసి తరువాత ఎప్పుడో చేస్తుంటాము. అసలు బొత్తిగా చేయకపోవడం కంటే ఇది నయమే. కానీ ఇలా చేసిన పని ఆలోచించి చూస్తే చెయ్యాలి కాబట్టి ఉసూరుమంటూ చేసిన పని, ఆ పని అవిటిది, అందం చందం లేనిది. వాయిదా పడిన నెరవేర్పు దేవుని నుండి పూర్తి ఆశీర్వాదాలను ఎప్పుడూ తీసుకురాలేదు. వెంటనే నెరవేర్చిన బాధ్యత అయితే దేవుడు ఇవ్వడానికి సంకల్పించిన ఆశీర్వాదాలను సంపూర్ణంగా తీసుకువస్తుంది. ఆలస్యం చేసి మనల్ని మనం నష్టపరుచుకుంటూ దేవుడిని మన తోటి వాళ్ళని కూడా నష్టపరచడం ఎంత దుస్థితి. ఆ దినమందే అన్నది అబ్రహాము పనులు చేసే పద్ధతి. ఇప్పుడే మీరు చేయాల్సిన వాటిని నెరవేర్చండి. మార్టిన్ లూథర్ అంటాడు, నిజమైన విశ్వాసి ఎందుకు అనే ప్రశ్నని సిలువేయాలి. ప్రశ్నలకి తావు లేకుండా కట్టుబడాలి. నా మట్టుకు నేనైతే ఏదో ఒక సూచన, అద్భుతం కనిపిస్తే తప్ప నమ్మని వారిలో చేరను. సందేహానికి తావు లేకుండా నేను నమ్మకం ఉంచుతాను. ఎదురు చెప్పడం మన పని కాదు, బదులుగా తర్కించడం తగదు. దాటరాదు మన అవధి, చావుకైనా తెగించి చేయడమే మన విధి. విధేయత విశ్వాస ఫలం, సహనం ఆ చెట్టుకు పూసిన పూలగుత్తి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీవు ఏదైనా సెలవిస్తే, నీవు ఏదైనా మాకు చేయమని చెప్తే ప్రభువా, మేము వెంటనే లోబడే కృపా ధన్యత దయచేయండి అయ్యా. నీ మాటని మేము శిరస వహించే కృపా ధన్యత దయచేయండి అయ్యా. మా పితరుడైన అబ్రహాము నీ మాటకు వెంటనే లోబడి నిన్ను నమ్మి సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా మేమందరం కూడా నీ మాటకు విధేయత చూపిస్తూ సంపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుకోవాలయ్యా. అలాంటి కృపాధన్యత మా అందరికీ దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రభువా, వారి యొక్క పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాలు ఇప్పటి వరకు మీరు తోడుగా ఉంటూ వచ్చినందుకు వందనములు, స్తోత్రములయ్యా. దేవా, అలాగున వారు చేయబోతున్న ప్రతి ఒక్క పనిలో కూడా దేవా, ఈ దినం చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, వారి యొక్క ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి యొక్క చేతి వృత్తుల్లో, చేతి పనుల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, అలాగున తండ్రి, ఈ లోక రాజ్యాలు ఎంతో అశాశ్వతమైనవి, కానీ ప్రభువా నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యం ప్రభువా. మేమందరము నీ నిత్య రాజ్యం కోసం ఎదురుచూసే కృపాధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.